ఒకసారి ముగ్గురు అనాథ యువకులు అడవి పక్కనున్న గ్రామంలో ఆకలితో అలిసిపోయి నీరసంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. వారి ముఖాల్లో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడే అక్కడి నుంచి వెళ్తున్న ఒక ధనిక జమీందారు వారిని చూసి తాను నివసించే పెద్ద భవంతికి పిలిపించాడు. వారి ముఖాలు చూసి ఆయనకి సానుభూతి కలిగింది. వారిని ఇంట్లోకి తీసుకెళ్లి కడుపు నిండా అన్నం పెట్టించాడు. అన్నం తిన్న తర్వాత జమీందారు వారిని ప్రశ్నించాడు, మీరు ముగ్గురు యువకులు, ఆరోగ్యంగా ఉన్నారు, ఎందుకు పనిచేసి గౌరవంగా జీవించకూడదు? వారు ముగ్గురు తల వంచి అంగీకరించారు. ఏ పని చేయాలో చెప్పండి సార్, మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పారు. జమీందారు ఇలా చెప్పాడు, నా దగ్గర మూడు పనులు ఉన్నాయి. ఒకరు నా ఇంటి వెనక వైపు ఉన్న అడవి జంతువులకి ఆహారం పెట్టాలి, వారికి నెలకి 50,000 రూపాయలు జీతం. ఇంకొకరు అడవి పక్కనే ఉన్న పొలాన్ని చూసుకోవాలి, వారికి జీతం నెలకి 40,000. మూడో వ్యక్తి నా తోటను చూసుకోవాలి, జీతం నెలకి 5,000 మాత్రమే. ముగ్గురిలో ఇద్దరు యువకులు ఒకేసారి ముందుకు వచ్చారు. ఎక్కువ జీతం ఉన్న పనులను తీసుకున్నారు. జమీందారు మాటలు వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇచ్చాయి. మూడవ వాడు మాత్రం చిత్రంగా చిన్నగా చెప్పాడు, నాకు తోట పని చాలు. వారిద్దరూ నవ్వుతూ, అరే బుద్ధి లేని వాడివా నువ్వు, ఇంత తక్కువ జీతానికి పని ఎంచుకుంటావా? కానీ మూడవ వాడు ప్రశాంతంగా చిరునవ్వుతో తన నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు రెండు ప్రమాదకరమైన పనులు చేసిన బాలురు సాయంత్రం గాయాలతో తిరిగి వచ్చారు. ఒకడిని కుక్కలు గరిచాయి, ఇంకొకడు అడవిలో ఎలుగుబంటుల చేత తరిమివేయబడ్డాడు. వారిద్దరూ అలిసిపోయి రక్తంతో నిండిన దుస్తులతో ఉన్నారు. కానీ తోట పనిలో ఉన్న మూడోవాడు పువ్వులకు నీళ్లు పోస్తూ పాటలు పాడుకుంటూ ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు. ముగ్గురు జమీందారు ఎదురుగా నిలబడ్డారు. మూడో వాడిని అడిగాడు జమీందారు, నీవు తక్కువ జీతం ఉన్న తోట పనిని ఎందుకు ఎంచుకున్నావు? అతను సమాధానంగా ఇలా చెప్పాడు, మీ వెనక యార్డులో ఉన్న జంతువులు అడవి జంతువులు, అవి ఎప్పుడు దాడి చేస్తాయో చెప్పలేం. పొలం అడవి పక్కనే ఉంది. అక్కడ పాములు, ఏనుగులు, ఇతర భయంకరమైన జంతువులు ఉండే ప్రమాదం ఉంది. కానీ తోట మాత్రం ప్రశాంతంగా ఉంటుంది, పువ్వులతో నిండిపోయి ఉంటుంది. నేను డబ్బును కాదు, శాంతిని ఎంచుకున్నాను. ప్రమాదం తెలిసి గౌరవంగా నో చెప్పగలగడం కూడా తెలివైన వాడి లక్షణం. జమీందారు చిరునవ్వుతో మాట్లాడుతూ అన్నాడు, నీకు తక్కువ జీతం దక్కింది, కానీ నీకు నిజమైన బుద్ధి ఉంది. ఇక్కడి నుంచి నీవే నా తోటలు పొలాలు చూసుకునే అధికారి. నీతి: ప్రతి అవకాశాన్ని వెంటనే అంగీకరించకు. డబ్బు కనిపించిందని ఆశపడకు. ఆలోచించు, అర్థం చేసుకుని జ్ఞానంతో నిర్ణయం తీసుకో. Thank you. Please.